Hi friends, welcome to my channel. All friends, good morning. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. వడ్డిపల్లి మార్కెట్ అలాగే పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్, ఈ మూడు మార్కెట్లో టమోటా ధరలు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా.
ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే 2వ తారీఖున నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెటు అలాగే పలమనేర్ మార్కెటు, మదనపల్లి మార్కెటు టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూద్దాం. వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 120 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 120 రూపాయల నుంచి 150, 200, 220 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక టాప్ అండ్ టాప్ 220 నుంచి 250, 280, 300 అయితే వడ్డిపల్లి మార్కెట్ టాప్ ధర పోతుంది. ఇంకా అలాగే పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 80 రూపాయలు, 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతుంది. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 120, 150, 180 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతుంది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 180 రూపాయల నుంచి 200, 250 రూపాయలు అయితే టాప్ ధర పోతుంది. ఇంకా ఎక్కువగా 150, 180 ఎక్కువ మార్కెట్ అనేది పోతుంది పలమనేరు మార్కెట్. అక్కడక్కడే 250 రూపాయలు అయితే టాప్ ధర పోతుంది. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150, 200, 250 వరకు అయితే టాప్ ధరలో పోతుంది. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 400 అయితే టాప్ ధర పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 520 రూపాయలు, 550 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఈరోజు మదనపల్లి మార్కెట్. చూశారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లను, మూడు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.